ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యరాశి వాళ్ళకి మార్చి 3, 4, 5 తేదీల్లో ఒక శక్తి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. జ్యోతిష చక్రంలోని 6వ రాశి అయిన కన్యరాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే ఈ 2025 సంవత్సరం మార్చి 3, 4, 5 తేదీలో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటికి వెళ్ళబోతూ ఉంది. అయితే బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి, అది మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే కనుక కన్యరాశి వారి యొక్క జీవితం ఈ 2025 సంవత్సరంలో ఏ విధంగా సాగిపోబోతుంది అనేది ముఖ్యంగా ఈ మార్చి 3 రోజుల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఈ శక్తి బయటకు రాబోతుంది. ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. మరైతే లాస్ట్ ఛాన్స్గా ఈ ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మనకి ఏ సమస్యలు ఉన్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎన్నో రకాల జీవిత సమస్యలకు తగినట్టు పరిష్కారం మనకి చాలా చక్కగా పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియజేస్తారు. అన్ని రకాల జీవిత సమస్యలకు ఫోన్లోనే పరిష్కారం చెప్తారు. మరి గురువుగారి కాంటాక్ట్ నంబర్ 9966661726. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కన్యరాశి వారిది ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కన్యరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల యొక్క డెవలప్మెంట్తో తమ వంతు హెల్ప్ని ఎప్పుడూ అందిస్తారు. అలాగే వీరు జలస్గా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేవి వీరికి చేతగానితనం. ఎప్పుడు ఇతర వ్యక్తుల కోసం మేలును కోరుకునే వ్యక్తులే కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును చెడును ఏమాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కారు ఈ కన్యరాశి వారు. అయితే ఈ యొక్క కన్యరాశి వారి జీవితంలోకి వీరికి ఎన్ని మంచి అలవాట్లు, లక్షణాలు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా కన్యరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్రమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశిలో జన్మించిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. వీరు ఎటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం కారణంగా వీరు శ్రేయోభిలాషులను కూడా అధికంగా సంపాదించుకుంటారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడడానికి చూసి కొంతమంది వ్యక్తులు ఈ యొక్క కన్యరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది వీరికి ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే ఎన్నో రకాల కుట్రలు వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజారడానికి లేదా వీరి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వారు వారిని వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి వీరు తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు వీరి మీద పన్నేటువంటి కుట్రలను వీరు తిప్పగొట్టగలిగే శక్తి సామర్థ్యాలను ఈ కన్యరాశిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పరితనం, చాకచౌక్యం, సమయానుకూలంగా మాట్లాడేటువంటి తెలివితేటలు ఈ కన్యరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క కన్యరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశివారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చూశారు. ఎలా అంటే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎవరిని నమ్ముతూనే ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేవి మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పవచ్చు. అంటే ఈ 2025 సంవత్సరం మార్చి 3, 4, 5 తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళబోతుంది. ఇక ఆ శక్తి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఊహించినటువంటి అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావితంగా మానవుల జీవితాలపై ప్రతికూల ప్రభావితం చూపిస్తుంది.
నరుదు దృష్టి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మానవుని యొక్క కంటి చూపుకు ఉంటుంది. అలాగే కన్య రాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా అంటే నాకరితనంగా శక్తిగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. అలాగే ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడుతూ కనిపించినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ, ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్న ఈ యొక్క కన్య రాశి వారి జీవితంలో ఈ నెల మార్చ్ 3, 4, 5 తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటకు రాబోతుంది. అందుకని మీరు భయపడాల్సిన అవసరమైతే లేదు. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క మానవులు, కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు బాధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన అనేకమైన సమస్యలు అనేవి వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా కన్యరాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది, జరుగుతూనే ఉంది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ నెల అంటే ఈ 2025 సంవత్సరం మార్చిన ఈ 3 తేదీల్లో మీ జీవితంలో చాలా కీలకమైన రోజులని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేసే ఉంటారు, చేశారు కూడా. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఇక ఈ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటికి పంపించి వేస్తాడు. అంతే. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా చుట్టుముడతాయి.
ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక సందర్భంలోనైతే మీరైతే జీవితం ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశలోకి వెళ్ళిపోయారు. ఎందుకని అంటే దీనికి గల కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. అయితే కన్యరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఎందుకని అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది మార్చి 3 తారీఖుల్లో బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా కన్యరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు, పగిలిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక ఈ మార్చి మాసంలో వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు ఇంట్లో ఉండడం మూలంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు, చైర్లు, ఇటువంటి విరిగిపోయిన వస్తువులు కానీ లేదంటే మీ పగిలిపోయిన వస్తువులు కానీ అంటే మీ ఇంట్లో ఉంచకూడదు. అలాగే ముఖ్యంగా పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టుకోకూడదు. ఇటువంటివి పగిలిన వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కన్యరాశి వారు ఒక్క చిన్న పని చెయ్యండి. ఆదివారం రోజు మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి కన్యరాశి వారు ఈ ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి అలాగే గంధం కుంకుమలు బొట్టు పెట్టండి. దానిని ఈ విధంగా మీరు కలబంద మొక్కకు బొట్టు పెట్టిన తర్వాత ఆ కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే గనుక మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా ఉంటుంది. అందుకని మీరు ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మార్చి 3 రోజుల్లో ఏ రోజైనా ఏ సమయంలోనైనా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందుల నుండి అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఈ సమయం అంటే ఈ సంవత్సరం విముక్తి అనేది లభిస్తుంది. ముఖ్యంగా కన్యరాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శివారాధన చెయ్యండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. అలాగే కుదిరితే మీకు చెయ్యాలి అనిపిస్తే దాన ధర్మాలు చెయ్యండి. దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యమే తప్ప పాపమైతే ఉండదు. తద్వారా మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను మరిన్ని పొంది తీరుతారు. సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి గంగాజలం, బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమశివుని అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ముఖ్యంగా ఇంట్లో పగిలిపోయిన వస్తువులు కానీ, ఇరిగిపోయిన వస్తువులు కానీ, పాడైపోయిన బట్టలు కానీ ఇలా ఇంట్లో ఏది కూడా ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల ఇంట్లోకి ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది లాక్కోవడం అనేది జరుగుతుంది. అందుకని ఎంత కాస్ట్లీ వస్తువైనా దాన్ని మీరు బయటపడేస్తే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. తెలుసుకున్నారు కదండి, ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తే అంట్లో కూడా అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.